అది కూడా చెప్తాను. అదే కాదు, మీకు అప్పుడు రేపు వచ్చే మీకు సంతానం మగవాళ్ళని బట్టి సంతానం రాదు చెప్పను, ఆడవాళ్ళకైతే చెప్తాను. ఆడవాళ్ళకి చెప్తాను, అమ్మ నీకు ముందు మగపిల్లాడు పుడతాడు, తర్వాత ఆడపిల్ల పుడుతుంది, ఆ తర్వాత ఏదైనా గ్యాప్ వస్తుంది, మీకు కావాలనుకుంటే ఒక ఇష్యూ ఉంటుంది, నేను చెప్తాను ఖచ్చితంగా. ఆ ప్రకారం జరుగుతుంది. ఫ్రీ డెలివరీ అవుతుందా, అదే నార్మల్ డెలివరీ అవుతుందా, లేదా సిజరిన్ పడుతుందా, అది కూడా చెప్తాను. అలాగా ఒక వ్యక్తిని వర్ణించినట్టుగా మొత్తం చెప్తాను నేను. ఇవన్నీ తల్లిదండ్రులకి పనికొస్తాయి. ఎలాంటి వాడిని చూసుకోవచ్చు మనం. ఇప్పుడు చాలామంది మగపిల్లలు నేను చాలామంది చూశాను, మగపిల్లలే కదా ఆడపిల్లలు కూడా చాలామంది చూశాను. మాకు తెల్లటి మొగుడు కావాలి, లేదు మాకు తెల్లటి పెళ్ళం కావాలని కూర్చుంటారు. తెల్లటి మొగుడు తెల్లటి పెళ్ళం అనేది మీరు అనుకుంటే అవన్నీ కాదు, అది రాసి పెట్టి ఉండాలి. భగవంతుడు రాసి ఉంటాడు మీకు ముందే, అవుతుంది అనుకోలేదు. చేత నేనున్నాను, కోర్స్ నేను పెద్ద తెలుపేం కాదు కానీ తెలుపు, మా జంటలో నేను తెలుపు. నా మిస్సెస్ చమచాయిగా ఉంటుంది, నాకు ఇష్టమైంది, నాకు వస్తుంది తెలుసు, నేను అదే కోరుకున్నాను, ఆవిడే వచ్చింది. లవ్ మ్యారేజ్ అయింది, అవుతుంది అనుకున్నాను, అయింది. నాకు మా గురుగారు కూడా చెప్పారు, నీకు లవ్ మ్యారేజ్ అవుతుందిరా, ఒరే రాముడు నీకు సీతమ్మ వలస వస్తుందిరా అని చెప్పాడు. ఆయన చెప్పిన 6 నెలలకు ఎప్పుడో నేను ఏదో మా ఫ్రెండ్ ఇంట్లో వెళ్ళి దిగితే ఆ రకంగా పరిచయం ఏర్పడి అలా వచ్చింది. అంచేత నేను ఖచ్చితంగా అది కూడా ఇస్తా. లవ్ మ్యారేజ్ నేను అవుతుందంటేనే అవుతుంది. మీకు అయ్యో నాకు లవ్వే అవ్వాలని కూర్చుంటే అవ్వదు. మీరు కాదనుకుని చేసుకున్నా కూడా మొదటి మ్యారేజే కూడా కలిసి చేసుకోరు, సెపరేట్ అవుతారు. అలాగే.